హలో అండి అందరికీ, welcome back to my channel. It's me nagajyothi. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు పాయింట్ టు పాయింట్ అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. ఒక సిస్టర్ కామెంట్ చేశారండి, ఇలా న్యూ ట్రెండింగ్ హ్యాండ్స్ గురించి షార్ట్ వీడియో పెట్టానమాట. అయితే ఆ సిస్టరు ఫుల్ వీడియో పెట్టమని చెప్పారు. వీడియో షూట్ చేయడం చేశాను కానీ వీడియో అప్లోడ్ అయితే చేయలేదండి. సిస్టర్ కామెంట్ చేసే వరకు ఈ వీడియో గురించి నాకు గుర్తులేదు. అయితే ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియోలో వచ్చేసి మనం ఈ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, బ్యాక్ వచ్చేసి డ్రాప్ షేప్ కట్ వర్క్ అయితే ఇచ్చాను, ఎలా కట్ చేసుకోవాలి అనేది ఫుల్ వీడియో అయితే పెట్టాను. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూద్దాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ రెండు పార్ట్స్ కింద చేసుకొని, బ్యాక్ హుక్స్ కాబట్టి రెండు పార్ట్స్ కింద తీసుకుని ఒక పార్ట్ తీసుకుని ఆ పార్ట్ మంచి వైపు పైకి ఉండేలా చూసుకుని లైనింగ్ క్లాత్ ఆ ఒరిజినల్ క్లాత్ మీద ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి స్టిచ్ చేయడం అనేది. మనం డ్రాప్ షేప్ కట్ వర్క్ ఇచ్చాం కదా, ఈ కట్ వర్క్ ఏ షేప్లో అయితే ఉందో సేమ్ ఆ షేప్లోనే స్టిచ్ అనేది చేసుకుంటూ రావాలి. మనం షేప్ తిప్పేటప్పుడు క్లాత్ పాదం పైకి లేపి కిందకు దింపుతూ స్టిచ్ చేస్తూ ఉంటాం కదా, అలా పాదం పైకి లేపినప్పుడు సూది అనేది క్లాత్ లోపలే ఉండేలా చూసుకుని ఇలా క్లాత్ అనేది రివర్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా కట్ వర్క్ షేప్లో ఇలా పాదం పైకి తిప్పుతూ పైకి లేపుతూ కిందకు దింపుతూ ఇలా స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసేసుకొని మనం కట్ వర్క్ ఎలా ఇచ్చామో సేమ్ అలా కట్ వర్క్ షేప్లోనే ఎక్స్ట్రా క్లాత్ కూడా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా టక్స్ అనేవి ఇచ్చుకోవాలి. ఇలా టక్స్ ఇవ్వడం వల్ల యూజ్ ఏంటి అంటే మనకి క్లాత్ రివర్స్ చేసినప్పుడు నీట్గా తిరుగుతుందన్నమాట. క్లాత్ ముడతలేమీ లేకుండా నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది.
ఇలా రివర్స్ చేసుకుని మధ్య మధ్యలో ఇలా అంటే షేప్ అనేది నీట్గా కనపడుతుంది. ఇప్పుడు రివర్స్ చేసిన తర్వాత పైన ఒక పాదం గ్యాప్ ఉంచి ఆ పాదం గ్యాప్తో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి పైన. ఇలా నీట్గా స్టిచ్ అనేది చేసుకున్న తర్వాత ఇలా original cloth lining cloth attach చేసేసుకోవాలి. అటాచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుని ఇలా రెడీ చేసుకోవాలి. ఒక పార్టు పైన నెక్ దగ్గర నుంచి స్టిచ్ చేయడం స్టార్ట్ చేసాము అంటే ఇంకొక పార్ట్ కింద నడుము దగ్గర నుంచి స్టిచ్ చేయడం స్టార్ట్ చేయాలి. లేకపోతే రెండు ఒకే సైడ్ వచ్చే అవకాశం ఉంది. అందుకనే ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ వర్క్కి పైపింగ్ చేయాలి కాబట్టి నేను పైపింగ్ కోసం రెండించుల వెడల్పుతో క్లాత్ అనేది కట్ చేశాను. కట్ చేసి ఈ క్లాత్ని జాయింట్ చేస్తున్నాను. ఇలా జాయింట్ చేసిన తర్వాత థ్రెడ్ ఈ క్లాత్కి మిడిల్లో ఉంచి ఇలా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనకి చివరన దారాలు అనేవి బయటికి రాకుండా ఫోల్డ్ చేసి ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం కట్ వర్క్ తిప్పాం కదా, ఆ పార్ట్ తీసుకుని ఆ పార్ట్కి బ్యాక్ సైడు మనం ఈ థ్రెడ్ ఉంచి మంచి వైపు ఇలా పైకి ఉండేలా ఉంచి స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇలా నీట్గా మనకి ఎలా అయితే కట్ వర్క్ షేప్ తిప్పామో అదే షేప్లో ఈ థ్రెడ్ అనేది తిప్పుతూ పైన స్టిచ్ వేయాలి. కట్ వర్క్ స్టిచ్ చేయడం అనేది చాలా టైం పడుతుందండి. నార్మల్ బ్లౌజ్ కుట్టినంత ఈజీ అయితే కాదు కట్ వర్క్ కుట్టడం, చాలా టైం తీసుకుంటుంది. ఎంత సీనియర్స్ అయినా సరే కట్ వర్క్ కుట్టాలి అంటే టైం అయితే పడుతుంది. కట్ వర్క్కి మామూలుగా పైపింగ్ చేయాలి అంటే ఇంత షేప్ అనేది రాదండి. ఇలా ఆల్రెడీ మనం థ్రెడ్ ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం క్లాత్కి అటాచ్ చేసాము అంటే నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. ఇలా స్టిచ్ చేసిన తర్వాత పై వైపు ఇంకొక పాదం గ్యాప్ ఉంచి ఆ పాదం గ్యాప్లో స్టిచ్ అనేది వేయాలి. పక్కన నీట్గా షేప్ అనేది తిప్పుతూ స్టిచ్ వేయాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత సెకండ్ పార్ట్ కూడా ఇలాగే పైపింగ్ అనేది స్టిచ్ చేయాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత డాట్స్ లాక్కోవాలి.
స్టిచ్ చేసిన తర్వాత ఉక్సులు పట్టి కాజాలు పట్టి మనం నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేస్తామో ఈ బ్లౌజ్ కూడా అలా ఉక్సులు పట్టి కాజాలు పట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఉక్సులు పట్టి కాజాలు పట్టి స్టిచ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకుంటే ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఒరిజినల్ క్లాత్ అనేది మంచి వైపు పైకి ఉండి పైన లైనింగ్ క్లాత్ వేసి ఫస్ట్ నెక్ అనేది స్టిచ్ చేయాలి. నెక్ ఏ షేప్లో అయితే మనం కట్ చేసామో ఆ షేప్లో టర్న్ చేస్తూ స్టిచ్ చేయాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మిడిల్లో నెక్ క్లాత్ అనేది నీట్గా మనం ఎలా అయితే షేప్ తిప్పామో ఆ షేప్లో కట్ చేయాలి క్లాత్. ఇలా మధ్య మధ్యలో టక్స్ అనేవి ఇవ్వాలి. ఇలా టక్స్ ఇవ్వడం వల్ల చెప్పాను కదా, మనం క్లాత్ లోపల వైపుకి ఫోల్డ్ చేసినప్పుడు షేప్ అనేది నీట్గా తిరుగుతుంది. లోపలికి ఫోల్డ్ చేసిన తర్వాత పైన ఒక పాదం గ్యాప్తో ఇంకొక స్టిచ్ అనేది వేయాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఒక వన్ ఇంచ్ గ్యాప్తో లైట్ క్రాస్ అనేది తీయాలి. ఇలా క్రాస్ ఎందుకు తీస్తున్నాను అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు స్టమక్ దగ్గర పట్టేయకుండా ఉంటుంది, అందుకని ఇలా క్రాస్ అనేది ఒక వన్ ఇంచ్ గ్యాప్తో తీసుకోవాలి.
నేను ఇలా ప్రిన్స్ కట్కి షేప్ తీయాలి కదా, ఈ షేపు ఫస్ట్ కటింగ్ అప్పుడే కట్ చేయను. ఇలా మొత్తం అటాచ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ ఇలా డాట్స్ అనేవి డ్రా చేసి ఒకసారి ఆ డ్రా మీద స్టిచ్ చేసిన తర్వాత కట్ చేస్తాను. ఇలా అయితే ఫ్రంట్ పార్ట్ ముడతలు అనేవి రాకుండా టైం సేవ్ అవుతుంది, నీట్ ఫినిషింగ్ వస్తుంది. షేప్స్ ఇలా కట్ చేసిన తర్వాత ఫ్రంట్ నెక్ కూడా ఇలా పైపింగ్ చేయాలి. మనం సేమ్ బ్యాక్ పార్ట్కి కట్ వర్క్కి ఎలా అయితే పైపింగ్ చేసామో ఫ్రంట్ పార్ట్ కూడా అలానే పైపింగ్ చేస్తే నెక్ మూలల్లో కూడా నీట్గా షేప్ అనేది తిరుగుతుంది. ఇలా స్టిచ్ చేసిన తర్వాత పక్కన ఒక పాదం గ్యాప్తో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి.
ఇలా పైపింగ్ చేసిన తర్వాత మనం పార్ట్స్ పక్కన కటింగ్ చేసాం కదా, ఈ పార్ట్స్ని అటాచ్ చేసుకోవాలి. మనం ఎలా అయితే ఏ షేప్లో అయితే కట్ చేసామో ఆ షేప్ అలా తిప్పుతూ స్టిచ్ చేయాలి. ఫోల్డ్ చేసిన దాన్ని మళ్ళీ రివర్స్ చేసి పైన ఇంకొక స్టిచ్ వేయాలి ఒరిజినల్ వైపు. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్కి కింద వైపు నేను పైపింగ్ చేస్తున్నాను. ఇలా వన్ ఇంచ్ వెడల్పుతో క్లాత్ తీసుకుని నార్మల్ బ్లౌజ్కి మనం పైపింగ్ ఎలా చేస్తామో అలానే చేస్తున్నాను దీనికి. ఇలా పైపింగ్ చేసిన తర్వాత front part back part attach చేసుకోవాలి షోల్డర్స్ దగ్గర. ఇలా హ్యాండ్స్ అటాచ్ చేసిన తర్వాత హ్యాండ్స్ తీసుకుందాం. టూ హ్యాండ్స్ని సపరేట్ చేసి ఒరిజినల్ క్లాత్ని హ్యాండ్స్ కట్ చేసాం కదా, దాన్ని మిడిల్లో ఫోల్డ్ చేసి ఆ మిడిల్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత నేను శారీలో క్లాత్ ఒక జానెడ్ క్లాత్ తీసుకున్నానండి. ఇలా క్లాత్ తీసుకుని డబల్ ఫోల్డ్ చేసి మిడిల్లో కట్ చేసి సపరేట్ చేసుకున్నాను టూ హ్యాండ్స్కి కాబట్టి. అయితే ఒక క్లాత్ తీసుకుని ఆ క్లాత్ మీద మనం హ్యాండ్స్ ఒరిజినల్ క్లాత్ కట్ చేసాం కదా, ఆ క్లాత్ని ఇలా శారీ క్లాత్ మీద వేసి అటాచ్ చేయాలి.
అటాచ్ చేసిన తర్వాత రివర్స్ చేసి పైన లెగిచినట్టు ఉండకుండా ఇంకొక స్టిచ్ వేయాలి. ఇలా స్టిచ్ చేసి ఇంకొక పార్ట్ కూడా ఇలా శారీ క్లాత్ మీద వేసి స్టిచ్ చేయాలి. ఇలా స్టిచ్ చేసి ఫోల్డ్ చేసి ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత టేప్ తీసుకుని వన్ ఇంచ్కి వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చి ఫోల్డ్ చేసుకుని దాన్ని రివర్స్ చేసి మనం వన్ ఇంచ్కి వన్ ఇంచ్కి మార్క్ చేసాం కదా, ఆ మార్క్ బట్టి ఫోల్డింగ్ అనేది చేయాలి. ఇలా నాకు త్రీ స్టెప్స్ వచ్చాయి. ఇలా రెండు వైపులా కుచ్చులు పెట్టి పైన ఒక స్టిచ్ అనేది వేయాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత పైన కూడా కుచ్చులు సదురుకుంటూ ఇంకొక స్టిచ్ వేయాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసాం కదా ఇందాక, ఆ ఎక్స్ట్రా క్లాత్ ఎంతైతే కట్ చేసామో అంత లైనింగ్ క్లాత్ పైన వేసి ఒక డ్రా చేసి ఆ డ్రా మీద కట్ చేయాలి. కట్ చేసి ఆ పైన క్లాత్ ఇలా మనం కుచ్చులు పెట్టుకున్న క్లాత్ మీద వేసి స్టిచ్ చేయాలి. ఇలా lining cloth original cloth attach చేసిన తర్వాత మనం కట్ చేసాం కదా, ఆ కట్ చేసిన క్లాత్ పైన లైనింగ్ క్లాత్ లైనింగ్ వైపు వేసి పైన ఇంకో స్టిచ్ వేయాలి. ఖర్చు కనపడకుండా మనకి నీట్గా ఫినిషింగ్ బాగుంటుందండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత రివర్స్ చేసి పైన ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత పైపింగ్ చేస్తున్నాను.
పైపింగ్ చేసి నార్మల్ బ్లౌజ్కి మనం ఎలా అయితే హ్యాండ్స్ అటాచ్ చేస్తామో అలా అటాచ్ చేసేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేసుకోవాలి. జాయింట్ చేసేసుకున్న తర్వాత నార్మల్ బ్లౌజ్కి సైడ్ జాయింట్ చేసినట్టు సైడ్ జాయింట్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.